కూడా మేము అమలు చేస్తాం. ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు, బీజేపీ అధికారంలోకి వచ్చే పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినారు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు సార్లు అయిపోతా ఉంది. తొమ్మిదో బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు, కానీ ప్రత్యేక హోదా పక్కకు పెట్టారు. విభజన సందర్భంగా ఇచ్చేటువంటి హామీలను కూడా ఈ రోజు ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా వెనుకబడ్డ ప్రాంతాలకు, వెనుకబడ్డ రాయలసీమ, ఉత్తరాంధ్రకు, ఇతర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీని ఇస్తామని చెప్పారు. ఆ ప్యాకేజీ బడ్జెట్ లో ఊచేలేదు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రానికి వెన్నెముకైన ఆంధ్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ హక్కు విశాఖ ఉక్కు అనే పద్ధతుల్లో దాదాపు ముప్పై ఎనిమిది మంది కార్మిక వర్గం బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖ ఉక్కుకు నిధులు కేటాయించేటువంటి పరిస్థితి లేదు. కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించడానికి విధించే నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ స్కీములైనటువంటి గతంలో ఎర్ర జెండా పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులు ఆ పద్ధతుల్లోనే చిన్న వ్యాపారస్తులకు, ఆటో కార్మికులకు, హమాలీ కార్మికులకు ఈ బడ్జెట్ లో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని సిపిఎం పార్టీగా ప్రశ్నించడం జరిగింది. బడ్జెట్ లో పెడతామని చెప్పారు, కానీ ఆటో కార్మికులు కానీ, హమాలీ కార్మికులు కానీ, లేకుంటే చిన్న వ్యాపారస్తులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే కరోనా తర్వాత ఆర్థిక వ్యవస్థ అతలాకుతమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కుటుంబాలు పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో తమ కుటుంబాలను ఏర్పాటు నిర్మించుకోవాలంటే, కొత్త కుటుంబ కొత్త ఇల్లు నిర్మించుకోవాలంటే ప్రైవేట్ ఫైనాన్షియల్ పైన ఆధారపడి లక్షల రూపాయలు లోన్లు తీసుకొని నెలకు వేల రూపాయలు వడ్డీ ఇస్తా ఉన్నారు. కాబట్టి అలాంటి వారందరికీ కూడా ప్రత్యేక ప్యాకేజ్, ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఒక గృహానికి ఇన్ని రూపాయలు, ఇన్ని లక్షల రూపాయలు మేమే ప్రభుత్వం ఇస్తామని చెప్పే పద్ధతిలో ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా మనం పేపర్లో చూసినట్టయితే ప్రతిరోజు ఏదో ఒక మూలకు అమ్మాయి పైన అత్యాచారమో, లేకుంటే దారుణంగా హత్య చేయడమో, భార్యను భర్త ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడకబెట్టి పారేసేటువంటి పద్ధతిలో మనం చూస్తా ఉన్నాం. మహిళల పైన దాడులు పెరుగుతా ఉన్నాయి. ఈ మహిళల పైన జరిగేటువంటి దాడులకు వ్యతిరేకంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం వెనకంజ వేస్తా ఉంది. దానికి తోడు కేంద్రంలో బీజేపీ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ బడ్జెట్ పైన పోరాటాలకు వచ్చేటువంటి పరిస్థితి, ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ అనే పద్ధతిలో కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మేము ఒకటే సిపిఎం పార్టీగా కూటమి నాయకులను అడుగుతా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చాయి, ప్రజానీకం బాగోగుల కొరకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చాయి, ఫ్యాక్టరీల ఏర్పాటు కొరకు, ఉపాధి, విద్యా, ఉద్యోగ అవకాశాల కొరకు ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టారో కూటమి నాయకులు వివరించవలసిందిగా మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.
కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఆత్మకూరు పట్టణ ప్రజాధికారులు ఒకటే కోరుతా ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, దానికి ఒత్తాసుగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం.